అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విజయవాడ వరద బాధితులు రెండు వేల కుటుంబాలకు బియ్యము, కూరగాయలు, నిత్యావసర సరుకులతో పాటు గ్యాస్ స్టవ్ అందించేందుకు తరలింపుకు సిద్ధం చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఆగి ఉన్న వాహనాన్ని ఢీకొట్టిన ద్విచక్ర వాహనం ప్రమాదంలో ఆర్మీ జవాన్ మృతి, మరొకరు పరిస్థితి విషమం. వినాయక మండపం వద్ద డాన్స్ చేస్తూ గుండెపోటుతో కుప్పకూలిన యువకుడు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందిన విషాదకరమైన ఘటన బి కొత్తకోట మండలంలో చోటు చేసుకుంది. మదనపల్లిలో ఘనంగా ఎంపీ మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించిన ఎంపీపీ వెలుగు రెడ్డమ్మ చంద్ర, మెదర కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాలే సుజాత దంపతులు.
ఇక డీటెయిల్స్ చూస్తే విజయవాడ వరద బాధితుల కోసం రెండు లారీలలో నిత్యావసర సరుకులను తరలించేందుకు మదనపల్లి పట్టణ టౌన్ హాల్ నందు డ్వాక్రా మహిళలతో నిర్వహిస్తున్న ప్యాకింగ్ ను మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ తో పాటు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పరిశీలించారు.
ఐదు వందల గ్యాస్ స్టవ్లు, కూరగాయలు, టమాటోలు, బియ్యము, రవ్వ, ఉప్పు, చక్కెర, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్, పసుపు, కారం పొడితో పాటు దుప్పట్లను అందించేందుకు రెండు వేల కుటుంబాలకు సరిపడా సరుకులను సిద్ధం చేస్తున్నారు. ఈ రాత్రి మదనపల్లి నుండి రెండు లారీల ద్వారా విజయవాడ వరద బాధితులకు అందించేందుకు ఏర్పాట్లు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి ప్రజల సహకారంతో ఆగస్టు పదిహేను ముందస్తు వేడుకలను ఘనంగా నిర్వహించి రాష్ట్రంలోనే మదనపల్లికి గుర్తింపును తీసుకొచ్చిన ఘనత మరవలేనిదని, అదే స్ఫూర్తితో దాతలు ముందుకొచ్చి విజయవాడ వరద బాధితులకు ఆదుకునేందుకు తనకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని డ్వాక్రా మహిళలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వ్యాపారస్తులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాదెళ్ల విద్యాసాగర్, బాలుస్వామి, నవీన్ చౌదరి, సహదేవ్ నాయుడు, వెంకట్రాయుడు, షంషీర్, ఆర్మీలు జాఫరున్నిసా, నాగమణి, రెడ్డిబు, జేసీబీ వేణు, జేవి రమణ, రాయచోటి శశికుమార్, రామకృష్ణ ఆచారి, కనికర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ బాబు నాయుడు, రాటకొండ గుర్రప్ప నాయుడు, సంగం హరి, నాయబ్రాహ్మణి సంఘం మంజునాథ్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, టీఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, బిల్డర్ రామకృష్ణ, బొంబాయి దుర్గా పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
క్లాస్కి వెళ్ళిపోయినా.
ఈరోజు విజయవాడ వరద బాధితుల కోసం మదనపల్లి కాన్స్టిట్యున్సీ విజయవాడ ప్రజల కోసం ఉంది అని చెప్పి ఒక నినాదం ఇస్తూ పూర్తిగా డిజాస్టర్ జరిగిన ఈ ఫ్లడ్లో ఒక పెద్ద డిజాస్టర్ అయింది. అది ఎఫెక్టెడ్ ఏరియా ఎక్కడెక్కడ ఉందో వాళ్ళందరికీ దాదాపు ఐదు వేల మందికి పూర్తిగా ఆదుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న సహాయంకు ఒక తోడుగా మదనపల్లి నుంచి దాదాపు ఒక ఐదు వందల గ్యాస్ స్టవ్లు, అదేవిధంగా రెగ్యులేటర్లు, అదేవిధంగా ఐదు వేల మందికి సరిపోయే బియ్యము, నిత్యావసర వస్తువులు వస్తువులు ఇవే కాకుండా బెడ్షీట్లు, ఇవే కాకుండా వాళ్ళకి కావాల్సిన కూరగాయలు, కూ టమేటాలు పూర్తి స్థాయిగా దాదాపు ఒక యాభై నుంచి అరవై లక్షల రూపాయలు సరిపోయేంత సరుకులు రెండు లారీల్లో తీసుకువెళ్ళి మదనపల్లి నుంచి విజయవాడలో రేపు మార్నింగ్ ఎక్కడ ఎక్కువ ఎఫెక్టెడ్ ఏరియా ఉందో ఆ ఎఫెక్టెడ్ ఏరియాని చూసి పెద్దలు అక్కడ అనిల్ సింఘాల్ గారు special chief secretary to the government ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి ఆదేశ ఆదేశాల మేరకు మనకు దే రాష్ట్రానికి దేశానికే ఆదర్శం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాళ్ళకు ఆదర్శంగా తీసుకొని పూర్తి స్థాయిగా ఎఫెక్టెడ్ ఏరియాకి వాళ్ళకి తీసుకుపోయి ఇవన్నీ పంచడం మన ధర్మం, మన బాధ్యత. దానికి అనుగుణంగా ఈరోజు మన సబ్ కలెక్టర్ గారు వచ్చి ఇవంతా పరిశీలన చేసి చాలా సంతోషపడ్డారు. సేమ్ మనం కలెక్టర్ గారు కూడా ఇదే ఒక మెసేజ్ ఇస్తాము. తప్పకుండా ఇంత పెద్ద ఉప్పెనకు మనము మనం కలిసి ఒక మానవతా దృక్పథం చాటుకుంటూ సకాలంలో విజయవాడ ఎవరైతే ఎఫెక్టెడ్ ప్రజలకు ఆదుకోవడం మన సాంప్రదాయం, మన బాధ్యత, మన మానవత్వం. దీనికి అదనుగా మనమందరము కలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం కలిసి నడుద్దాం. ఈరోజు సాయంత్రం బయలుదేరి రేపు తెల్లవారి విజయవాడకి వెళ్ళి ఈ సరుకులందరూ మదనపల్లి నుంచి దాదాపు తెలుగుదేశం సంబంధించిన నాయకులు ఒక ఇరవై మంది వస్తున్నారు. ఈ మొత్తం ఈ ఇష్యూలో తెలుగుదేశం పార్టీకి కావాల్సిన నాయకులు, ఇవే కాకుండా చాలామంది మా మహిళా అక్కా చెల్లెళ్ళు, ఇప్పుడే మైనార్టీ సోదరులు వాళ్ళ తరఫు నుంచి కూడా ఒక లక్ష రూపాయలు తీసుకొని వచ్చారు. వాళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నారు. అది కూడా ఏదైతే మసీదులో కలెక్ట్ చేశారో అది కూడా దానికి మొత్తం చేస్తున్నారు. అన్ని విధాలుగా నా వంతు విరాళంగా నేను ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చాను. పూర్తి స్థాయిగా పెద్ద ఎత్తున తప్పకుండా రేపు తీసుకుపోయి మా విజయవాడ ప్రజలకు అందజేస్తామని తెలియజేస్తాను.
ఫోటో కొట్టుకున్నాను.
మీడియా మిత్రులకి అండ్ ఆల్ మన డివిజన్ ప్రజలకి, మన స్టేట్ వాసులకి అందరికీ నమస్కారం.
కనపడలే ప్రసాద్ లోగోలు కనపడలా. నా విద్య ఒక సెకండ్ కనపడతా. ఓకే,
ఈరోజు మనము విజయవాడలో ఏవైతే ఫ్యామిలీస్ ఫ్లడ్ వల్ల బాగా ఎఫెక్ట్ అయి ఉన్నాయో వాటి రీహాబిలిటేషన్ కోసం మన వంతు మనం సపోర్ట్ చేయాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మన రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు ఈ ఇనిషియేటివ్ తీసుకున్నారు.
ఈ నా లోగోలు కనపడ.
I'm very happy that మన డివిజన్ నుండి ఇంత ఎత్తున ఒక ఐదు వేల ఫ్యామిలీస్ని మనం మళ్ళీ వాళ్ళని యథాస్థితిగా వాళ్ళ లైఫ్ నార్మల్సీకి తీసుకొస్తామంటే it's a good thing to hear and I'm very happy about it. అలానే I'm thanking a lot M L A గారు for this initiative and I thank specially మహిళా సంఘాలు ఎవరైతే వాళ్ళు కూడా two point five lakh contribution చేసి మార్నింగ్ నుండి ఇప్పటి వరకు కూడా అన్ని ఆ, ఏవైతే ఆ, బియ్యం కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, అన్నీ ప్యాక్ చేసి ప్యాకెట్స్ కింద అవన్నీ మనకు విజయవాడ పంపించడానికి తయారు చేశారు. సో వాళ్ళ మనకు లేబర్గా కూడా సహాయం చేసి చాలా హెల్ప్ చేశారు. Especially thank them also. And మన అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి మన ఎక్స్ సర్వీస్ మెన్ కూడా కలెక్ట్ చేసిన మనీని సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పంపించాము. అండ్ అలానే వాళ్ళు కూడా కలెక్ట్ చేసిన కొన్ని బెడ్షీట్స్ అవి కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు పంపిస్తున్న వెహికల్స్లోనే అవి కూడా పెట్టి పంపిస్తాము. సో we hope that ఎవరైతే బాగా ఎఫెక్ట్ అయ్యే ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళందరూ వెంటనే కోలుకొని they will it will come back to normalcy అని. రెస్క్యూ ఏదైతే చా బాగా చేశారో N D R Fs and all the teams under the leadership of our honourable Chief Minister, అలానే రీహాబిలిటేషన్ కూడా అంతే ముఖ్యమని ఆ, తె- తెలుపుతూ all all the political representative and administration down the line to the grass root level అదే మెసేజ్ని పంపిస్తూ మనం ఇప్పుడు ఎన్యూమరేషన్ టీమ్స్ కూడా అక్కడ వేసి ఆల్ ప్రతి జిల్లా నుండి మన తహసీల్దార్లు, విఆర్ఓ స్థాయి వరకు అందరు వెళ్ళి అక్కడ ఇంటింటికి వెళ్ళి సర్వే.
ఐదేళ్ల జగన్ విధ్వంస పాలన దుష్ఫలితాలతో ముంపొచ్చింది. సహాయక చర్యలు చేపట్టడానికి నేను అక్కడే ఉంటే పది రోజులు పట్టింది. అందరి సహకారంతో నిమ్మల రామానాయుడు బుడమేరు గండ్లు పూడ్చివేయడంతో పెను ప్రమాదం తప్పిందని నేడు జరిగిన సమావేశంలో మంత్రి రామానాయుడిని ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు.
ఐదు సంవత్సరాల పరిపాలన ఒక దుర్మార్గమైన పరిపాలన. ఆ పరిపాలన యొక్క ఫలితాలు మీరు చూస్తే వ్యవస్థలు మొత్తం భ్రష్టు పట్టాయి. పనిచేసే వ్యక్తులు పనిచేయలేని పరిస్థితికి వచ్చారు. కడాన ఇవన్నిటి వల్ల ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు నష్టపోయేది ప్రజలే నష్టపోయారు. అందుకని నాకు పది రోజులు పట్టింది. మొదటి రెండు రోజులు నేను అధికార యంత్రాంగాన్ని ముందుకు పోమన్నా పోయే పరిస్థితులు కూడా లేరు. అక్కడి నుంచి నేను అక్కడే ఉండి కడాన మీరు ఒకసారి చూస్తే బుడమేరులో దగ్గర దగ్గర ఐదు రోజులు రామానాయుడు అక్కడే ఉండి గండ్లు పూడ్చే పరిస్థితి వచ్చారు. ఆ గండ్లు పూడ్చారు కాబట్టి విజయవాడకు వచ్చే నీళ్లు ఆగే పరిస్థితి వచ్చింది. రెండే మార్గాలు, ఒకటి సిటీలో ఉండే నీరు బయట పంపించాలి, పైన వచ్చే నీరు ఆపాలి. పైన నీరు ఆపాలంటే గండ్లన్నీ పూడ్చాలి. గండ్లు పూడ్చాలంటే వాతావరణం సహకరించలేదు, వర్షాలు పడ్డాయి, ఆ గట్టంతా కూడా ఎక్కడికక్కడ దిగబడే పరిస్థితి ఉంది. దాంట్లో మళ్ళా ఒక లారీయో ఒక ట్రాక్టరో తీసుకపోతే, ఏమంటే ఒక ప్రొక్లైన్ తీసుకపోతే అది కూడా కూరకపోయే పరిస్థితి వచ్చింది. అయినా ఎక్కడికక్కడ మళ్లీ దాన్ని లాక్కుంటూ మళ్లీ పెద్ద పెద్ద బోల్డర్లు తీసుకొచ్చి ఓసారి ప్రవాహానికి అడ్డుగా కట్టాలంటే మట్టేస్తే కొట్టుకొని పోతుంది, ఇసుకేస్తే కొట్టుకొని పోతుంది. అలాంటప్పుడు దగ్గర దగ్గర వంద టన్నులు ఒక రాళ్లు తీసుకొచ్చి పెద్ద పెద్ద బోల్డర్స్ తీసుకొచ్చి అక్కడ వేస్తే దానిపైన మళ్ళా మట్టేసి కన్సాలిడేట్ చేసి ఒక విధంగా చెప్పాలంటే ఒక యుద్ధమే చేశాం అక్కడ. కడాన ఆర్మీ వాళ్ళు చెప్పారు, మా వల్ల కూడా కావలేదు, మేము చాలా టెక్నాలజీ చూసాం గానీ ఇలాంటి టెక్నాలజీ మా దగ్గర లేదని వాళ్ళ చేతులెత్తేస్తే కాదని మన వాళ్ళు నిరూపించారు. దానికి మనస్ఫూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ని రామానాయుడు కూడా అభినందిస్తున్నా. అది జరిగిన తర్వాత మీరు చూస్తే ఏ మాత్రం సిగ్గుపడకుండా ఒక రాజకీయ పార్టీ ఇంకా కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు.
వినాయకుని మండపం వద్ద డాన్స్ వేస్తూ గుండెపోటుతో కుప్పకూలిన యువకుడు ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యంలో మృతి చెందిన విషాదకర ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది.
బి కొత్తకోట మండలం నాయని బావిలో విషాదం చోటు చేసుకుంది. నాయని బావిలో కాపురముండే శంకర్, రెడ్డమ్మ దంపతుల కుమారుడు ఆకాష్ వినాయకుని మండపం వద్ద డాన్స్ వేస్తూ కుప్పకూలాడు. గత మూడు రోజులుగా గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయకుడి మండపం వద్ద రోజులాగానే మంగళవారం స్నేహితులతో కలిసి రాత్రి పది గంటల సమయంలో డాన్స్ వేస్తూ ఉన్నట్టుండి బోర్లా పడ్డాడు. గమనించిన స్థానికులు హుటాహుటీనా మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రికి తరలించారు.
రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలు బుధవారం మాజీ మేదర కార్పొరేషన్ డైరెక్టర్ తాలే సుజాత, తాలే సుబ్బు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
వైఎస్ఆర్సీపీ నాయకులు నిసార్ అహ్మద్, తాలే సుబ్బు నాయకులు కార్యకర్తల సమక్షంలో మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలు సందర్భంగా భారీ స్థాయిలో కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పార్టీ నాయకులు కార్యకర్తలకు తాలే సుబ్బు కేక్ తినిపించారు. అనంతరం స్థానిక సర్వబోధన ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, బ్రెడ్ అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మెదర సంస్థ కార్పొరేషన్ డైరెక్టర్ తాలే సుబ్బు మాట్లాడుతూ రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి మూడు పర్యాయాలు రాజకీయ ఉద్దండలను ఓడించి దేశ స్థాయిలో గుర్తింపు పొందారని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చేదోడుగా ఉంటూ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని బలోపేతం చేస్తున్నట్లు తెలిపారు. రాజంపేట పార్లమెంటు పరిధిలో వైఎస్ఆర్సీపీకి మిథున్ రెడ్డి సేవలు అమోఘమని కొనియాడారు.
మేదర వీధిలో మన ప్రియతమ నాయకుడు మన ఎంపీ మిథున్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ అన్నదానం కార్యక్రమం చేపట్టాము. ఇక్కడ లోకల్లో ఈ మేదర వీధిలో ఉన్న ప్రజలందరూ కలిసి పేద ప్రజలకు ఆయన గుర్తు ఉండేలా ఒక అన్నదానం. ఇది కాకుండా మనం ఎంటైర్ కాన్స్టిట్యున్సీలో కూడా అనేక చోట్ల ఆయన మిథున్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా కార్యక్రమాలు చేపట్టాము. ఇప్పుడు మెడికల్ కాలేజీలో కూడా, మెడికల్ హాస్పిటల్లో కూడా ఇప్పుడు పేషెంట్స్ అందరికీ ఫ్రూట్స్, బ్రెడ్ అంతా పంపిణీ చేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుండి మళ్ళా రామసాగర్ మండలం కానీ, నిమ్మనపల్లి మండలం కానీ, మదనపల్లి రూరల్లో కానీ, ఈవెన్ మున్సిపాలిటీలో కానీ అనేక చోట్ల అన్నదాన కార్యక్రమాలు అవన్నీ చేశాము. ఇవి ఎంత మేము ఆయన కోసం చేస్తున్నామంటే ఆయన మీద ఉండే మనకు అభిమానం అది. ఎందుకంటే ఆయన ఈ రోజు మా కాన్స్టిట్యూన్సీకి చేసినట్టు ఎవరు ఇంతవరకు ఏ ఎంపీ నాకు తెలిసి నా ఇది అవసరం ప్రకారం, నా ఇది ఐడియా ప్రకారము ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నుండి ఇంత చేసిన ఎంపీ ఎవరు లేదని నేను అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూడండి, లాస్ట్ టైం కూడా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మదనపల్లికి మెడికల్ కాలేజ్ రావడం చాలా అదృష్టం. ఈ రోజు కూడా మేము మెడికల్ దీంట్లో హాస్పిటల్లో పోయినాం, పేషెంట్కి అందరికీ.
ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మేదరవీధి నందు మా బాస్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్న నిసార్ అన్న గారు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ నైవేద్యంలో ఒక మాట ఎంపీ గారి గురించి, మిథున్ రెడ్డి గారి గురించి చెప్పాలి. ఆయన అక్కడ జగనన్న ప్రజల్లోంచి పుట్టిన నాయకులు ఎవరు అంటే ఒకటి జగనన్న, రెండు మిథునన్న. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే మాజీ ముఖ్యమంత్రి అయిన ఎన్టీ రామారావు గారి కూతురు నిలబడితే కూడా ఆమె మీద కూడా గెలవడం జరిగింది. మూడోసారి hat trick ex C M Kiran Kumar Reddy మీద కూడా గెలవ గెలవడం జరిగింది. ప్రజల్లో ఆయనకున్న ఆ బలము, ఆ అభిమానం అనేది ఎట్లుంటదంటే జగనన్న తర్వాత ఎవరికన్నా ఉందంటే ఒక ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి. ఎవరు ఎవరినైనా సరే అభిమానంగా వంద మందిలో కూడా అభిమానంగా పలకరించే వ్యక్తి. ఇంతమంది డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎంతో మంది ఎంపీని చూసాము, కానీ మిథున్ రెడ్డి గారి లాంటి ఎంపీ.
రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని మదనపల్లె ఎంపీపీ రెడ్డమ్మ వెలుగుచంద్ర ఆధ్వర్యంలో సిటీఎంలో కేక్ కోసి ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. కార్యకర్తలకు మిఠాయిలు పంచిపెట్టి పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఎంపీపీ దంపతులు మీడియాతో మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో శ్రమిస్తున్న మిథున్ రెడ్డి ఎందరికో ఆదర్శంగా ఉన్నారని గుర్తు చేశారు. మరెన్నో పుట్టినరోజులు ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక గణేష్ మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో C T M sarpanch Anand Parthasarathi, R B K chairman Sivareddy, vice sarpanch Talari Krishnappa, Kadara Basha, single window director Veerapratap, youth leader Reddy Sekhar, Mohan, Anji, Balu, Manoj, Sasi పాల్గొన్నారు.
మిథునానికి జన్మదిన శుభాకాంక్షలు. మిథునన్న సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని దేవుని మనసారా కోరుకుంటున్నాం. మిథునన్నకి.
ఈరోజు మా పెద్దలు గౌరవనీయులైన శ్రీ మిథున్ రెడ్డి గారి జన్మదిన సందర్భముగా ఈరోజు మేము మదనపల్లి ఎంపీపీ శ్రీమతి రెడ్డమ్మ వెలుగుచంద్ర గారి ఇంటి దగ్గర ఒక పండగ వాతావరణంలో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు సర్పంచ్ గారు, సింగిల్ విండో డైరెక్టర్ వీరప్రతాప్ గారు.
అనర్హులకు కేటాయించిన రీలింగ్ అండ్ ట్విస్టింగ్ ఏర్పాటు కొరకు స్థలాలను వెంటనే రద్దు చేయాలని బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం సబ్ కలెక్టర్ కి ఫిర్యాదు చేసిన మెమోరాండం అందజేసిన నాయకులు.
ఈ సందర్భంగా బహుజన్ యువసేన అధ్యక్షులు పునీత్ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్ కొరకు కేటాయించిన స్థలాలలో అధికారులు అవినీతికి పాల్పడి ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి ప్రభుత్వ ప్రక్రియలు పట్టించుకోకుండా రీలింగ్ వృత్తికి ఎటువంటి సంబంధం లేని అప్పటి అధికార పార్టీ జెడ్పీటీసీ కుటుంబ సభ్యులకు వారికి కావలసిన వారికి మాత్రమే స్థలాలు కేటాయించారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై చాలాసార్లు ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయటం జరిగిందని తెలిపారు. ఫిర్యాదును ఏమాత్రం పట్టించుకోకుండా అప్పటి district sericulture officer Rajasekhar Reddy అనర్హులకు అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ చేస్తుండగా స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు బాధితులతో కలిసి బహుజన్ యువజన నాయకులు అడ్డుకోవటం జరిగిందని తెలిపారు. ఈ నెల నాలుగవ తేదీ నుంచి స్థలాల్లో క్లీనింగ్ పనులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డిఎస్ఓ ఎంఆర్ఓకి సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా మొదట్లో పట్టించుకోకపోవడంతో రాయచోటిలోని డిస్టిక్ సిరికల్చర్ ఆఫీస్ నందు ఫిర్యాదు చేయగా సంబంధిత అధికారులు అనర్హులకు ఫోన్ ద్వారా వారు చేస్తున్న పనులను వెంటనే ఆపాలని, అధికారులు వచ్చి విచారణ జరిపిన అనంతరం ఏదైనా చేసుకోవాలని తెలుపగా వారు అధికారుల మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా పనులు చేపట్టడం దుర్మార్గమని అన్నారు. దీనిపై మదనపల్లి ఎమ్మెల్యే స్పందించి ప్రభుత్వ స్థలాలను కాపాడాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అనర్హులను గుర్తించి అనర్హులకు కేటాయించిన స్థలాలను రద్దు చేసి అర్హులకు కేటాయించాలని పునీత్ కోరారు. లేని పక్షంలో పోరాటం మరింత తీవ్ర స్థాయికి తీసుకుపోతామని పునీత్ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాధితులు శ్రీనివాసులు, సైన్ షా, పార్వతమ్మ, సరోజమ్మ, పెంచలయ్య, బహుజన్ యువసేన నాయకులు హరీష్, ఆది, శశి కుమార్, జగదీష్, శ్రీధర్, ఇమ్రాన్, హరి, వినయ్ కుమార్, శంకర్, మనోహర్, మహేష్, భారత్, సాదిక్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Forty into sixty square feet కేటాయిస్తారు. ఒకరికి thirty five into fifty six square feet కేటాయిస్తారు. మరొకరికి twenty five into forty five square feet కేటాయిస్తారు. అంటే ప్రభుత్వ నియమ నిబంధనలకు ఎటువంటి సంబంధం లేకుండా మీరు ఈ ఈ- ఈ స్థలాలు అనేది కేటాయించడం జరిగింది. ఈ దీనిపైన మే- మీరు కరెక్ట్ గా ఉన్నారా? మీరు కరెక్ట్ గా మీకు నియమ నిబంధనల ప్రకారం జరిగిందా? శ్రీదేవి గారు ఈ పనే చేస్తున్నారా? ప్రసన్న గారు ఈ పనే చేస్తున్నారా? వీళ్ళు చేస్తుంటే ఎప్పటి నుండి ఈ పని చేస్తున్నారు? వీళ్ళు ఈ పని చేస్తుంటే మరి బాధితులు వీళ్ళు ఇరవై ఒక్క సంవత్సరం నుండి ఈ రీలింగ్ అండ్ ట్విస్టింగ్ పనులే చేసుకొని నమ్ముకుంటున్నారు. ఈయన రెండు వేల ఒకటి నుండి స్థలాల కోసం అర్జీ పెట్టుకుంటున్నారు. మరి ఈయనకెందుకు మీరు స్థలాలు కేటాయించుకున్నారు? వీళ్ళు వీళ్ళు అదే పనిలో అదే వృత్తిలో దాదాపుగా ఇరవై సంవత్సరాలు వీరు అర్జీలు పెట్టుకుంటున్నారు. ఆ పెట్టుకున్న అర్జీలు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి మీరు వీళ్ళకెందుకు మీరు కేటాయించడం లేదని ఈ సందర్భంగా కోరుతున్నాను.
గతంలో మేము ఫిర్యాదు చేసినా కూడా ఎంత పట్టించుకోకపోతే దాన్ని వాళ్ళ పార్టీ అధికారంలో ఉందిలే, దానివల్ల వాళ్ళు పట్టించుకోలేదేమో అనుకున్నాం. కానీ ఈ రోజు ప్రభుత్వం మారినా కూడా అప్పుడు వైసీపీ జెడ్పీటీసీ గారికి న్యాయం జరుగుతుంది, కానీ బాధితులకు న్యాయం లోకల్గా ఎవరు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. కావున దీనిపై వెంటనే అధికారులు స్పందించి ఎటువంటి చర్యలు తీసుకోకపోతే, అనర్హులకి ఇచ్చిన స్థలాలను రద్దు చేయకపోతే మేము ఖచ్చితంగా దీన్ని సీఎం గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, సంబంధిత మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకోబోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే మా సమస్యకు పరిష్కారం దొరకకపోతే దీనికన్నా పెద్ద ఎత్తున నిరసనల కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు ఇండస్ట్రీ ఇంటరాక్షన్ సెల్ వారి సహకారంతో వాల్మీకిపురంలోని ఏపీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ బాలికల పాఠశాల నందు designing the digital world on interaction to web development పై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో బాలికల పాఠశాలలోని ఎనిమిది, తొమ్మిది మరియు పదవ తరగతి విద్యార్థులకు వెబ్ డెవలప్మెంట్ పై శిక్షణతో పాటు దాని ఉపయోగాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగము అధ్యాపకులు ఏ కృష్ణవేణి, బి భాస్కర్ మరియు బి విద్యశ్రీలు విద్యార్థులకు శిక్షణను అందించారు. ఈ కార్యక్రమంలో ఏ కృష్ణవేణి మాట్లాడుతూ వెబ్ డెవలప్మెంట్ టెక్నాలజీ ప్రయాణం ఇంటర్నెట్ ప్రారంభ రోజులలో సాధారణ హెచ్టిఎంఎల్ పేజీతో ప్రారంభమైంది. కాలక్రమేణా పురోగతి స్టైలింగ్ కోసం సిఎస్ఎస్ మరియు ఇంటరాక్టివిటీ కోసం జావా స్క్రిప్ట్ ను చేర్చడానికి దారితీసింది. ఈ పరిణామం స్టాటిక్ వెబ్సైట్లను డైనమిక్ మరియు ప్రతిస్పందించే ప్లాట్ఫామ్లుగా మార్చింది. ఈ రోజు మనం కలిసి ఉన్న సంక్లిష్టమైన మరియు ఫీచర్ రిచ్ వెబ్ అప్లికేషన్లను వేదికను ఏర్పాటు చేసింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అసలు ఇంటర్నెట్ ద్వారా మనం చేసే ప్రతి పని కూడా వెబ్ పేజీ మీద ఆధారపడి ఉంటుందని తెలుసుకోవాలని, వాటిని తయారు చేయడానికి వెబ్ డెవలప్మెంట్ టూల్స్ నేర్చుకోవాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ మాట్లాడుతూ వెబ్ డెవలప్మెంట్ కు మూలం హెచ్టిఎంఎల్ అని, ఇందులోని ట్యాగ్స్ మనకు పేజీ డిజైన్ కు వాడతారని, ప్రతి పేజీలో ట్యాగ్స్ చాలా ముఖ్యమని అన్నారు. విద్యార్థులు తమ స్కూల్ దశలోనే వీటిపై అవగాహన పెంచుకోవాలని ఆయన అన్నారు. విద్యార్థులకు డిజిటల్ స్క్రీన్లో వెబ్ పేజీ డెవలప్మెంట్ చేసే విధానాన్ని విద్యార్థులకు చూపించారు. ఈ కార్యక్రమంలో కళాశాల బీటెక్ విద్యార్థి సమన్వయకర్తలు T Chaitanya, D Dinesh Kumar Reddy, T Gokul Krishna, O Tarun, B Harika, S Gautam, A Kusala మరియు కె మల్లికలు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం అండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.